ఉమ్మడి karimnagar జిల్లా ఎలక్ట్రిసిటీ విశ్రాంత ఉద్యోగుల సర్వసభ్య సమావేశాన్ని karimnagar లో నిర్వహించారు. పద్మనాయక కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ సమావేశానికి రిటైర్డ్ విద్యుత్ ఉద్యోగులు హాజరై భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన వేతన సవరణలో సర్వీసులో ఉన్నటువంటి ఉద్యోగులకే వెయిటేజ్ ఇచ్చారని, తమకు కూడా వర్తింపజేయాలని అప్పటి ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుంటే పట్టించుకోలేదన్నారు. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు.
సర్వీసులో ఉన్నటువంటి వాళ్లకు ఎంప్లాయీస్ అందరికీ వేటేజీలు ఇచ్చారు, మాకు మాత్రం ఇవ్వలేదు. మేము అప్పుడు కూడా అన్ని సంఘాలతో కలిసి రిప్రజెంట్ చేశాం. కానీ గత ప్రభుత్వం మేనేజ్మెంటు ఇవ్వలేదు. దాన్ని మళ్ళీ తిరిగి ఈ ప్రభుత్వంలో కూడా గవర్నమెంట్కు అదేవిధంగా మేనేజ్మెంట్కి కూడా మేము రిప్రజెంట్ చేశాం. దాన్ని కూడా త్వరలో తీసుకోవాలని, అదేవిధంగా డెబ్బై సంవత్సరాలు నిండిన వాళ్ళు గవర్నమెంట్లో ఇచ్చిన జీవోను ఇంప్లిమెంట్ చేశారు. కానీ మాకు ఆ డేట్ నుంచి చేయలేదు, మళ్ళీ వేరే డేటు మా వేజ్ రివిజన్ డేట్ చేశారు. అవి చేయాలనే ఉద్దేశంతో కూడా అందరం చేస్తున్నాం. తర్వాత ముఖ్యంగా మాకు ఐడి కార్డులు కానీ, తర్వాత క్రెడిట్ కార్డు కానీ ఫెసిలిటీస్ మేనేజ్మెంట్ ఇచ్చింది, గత ప్రభుత్వం ఇచ్చింది, ఇప్పుడు కూడా ఇస్తున్నారు.
సెవెంటీ ఇయర్స్ ఏరియర్స్ రావాలి, మేము వేజ్ రిపేషన్ కూడా మాకు అన్యాయం జరిగింది, దాన్ని కూడా సెవెన్ పర్సెంట్ రావాలి. దానికోసమే మేము అందరము ఇవాళ సమావేశం జరిచి మా రిప్రజెంటేషను హైదరాబాదు మా బోర్డు కానీ సీఎం లెవెల్ కానీ పంపుతామని సమావేశం ఏర్పాటు చేయాలి.
మా సర్కిల్ లెవెల్లో ఎప్పుడు కానీ నేను అవైలబుల్గా ఉంటున్నాను. ఏ సమస్య అయినా అని క్షణాల్లో నిమిషాల లోపల నేను కంప్లీట్ చేసి మన సోదరులకు, మన పెన్షన్ వాళ్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను సేవ చేయాలని మా ప్రకాష్ రావు అధ్యక్షతన మేము సలహా తీసుకుంటా. మళ్ళీ మాకేమైనా డౌట్ వస్తే మా గురువు గారైన మదన్ మోహన్ సార్ ఉన్నారు, రవి అన్న ఉన్నారు, వాళ్ళు సలహాతోని.